Welcome to O B C news. బీహార్లో జరిగిన ఎన్నికలలో రెండు వందల మూడు స్థానాలను సాధించి ఘన విజయం సాధించిన ఎన్డీఏ కూటమి ఎనభై తొమ్మిది స్థానాలు సాధించి అతిపెద్ద పార్టీగా నిలిచిన భారతీయ జనతా పార్టీ ఘన విజయాన్ని పురస్కరించుకొని సూళ్లూరుపేట భారతీయ జనతా పార్టీ స్థానిక సూళ్లూరుపేట బస్టాండులో విజయోత్సవ సంబరాలను జరుపుకోవడం జరిగింది. పై కార్యక్రమంలో ఆరణి విజయభాస్కర్ రెడ్డి, తాటిపర్తి ఆదినారాయణ, తన్నీరు శేషగిరిరావు, రాచర్ల కృష్ణమూర్తి, నూతలపాటి శ్రీనివాసులు, నాయుడుపేట నుండి ఈశ్వర్రావు, సురేష్, తడా మండలం తేజారెడ్డి, మన్నేముద్దు పద్మజ, పిచ్చుక సూరిబాబు, ఇంగిలాల సాగర్, దుర్గి రమేష్, పాశం శివ, శశికుమార్, వెలుగు శ్రీనివాసులు, దొరవారి సత్రం బాలాజీ మొదలగు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. B J P, B J P, B J P. Mataram Mataram, Mataram Mataram. Bharat Mata key. B J P, B J P, B J P, B J P. Mataram Mataram, Mataram Mataram, Mataram Mataram, Mataram.
Bharatiya Janata Party B J P party బీహార్లో అత్యధిక మెజారిటీ అంటే ఎన్డీఏ కూటమి రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను రెండు వందల మూడు స్థానాలు కైవసం కైవసం చేసుకుని అత్యధిక మెజారిటీతో ఈ దేశంలో అత్యధిక మెజారిటీ సాధించినందుకు సూళ్లూరుపేట భారతీయ జనతా పార్టీ సూళ్లూరుపేటలో సంబరాలు చేసుకుంటూ ఉంది. మరి మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క బీహార్ ప్రజలు ఆయన పాలసీలు ఆత్మనిర్భర్ భారత్, అభివృద్ధి, సంక్షేమం ఈ రెండుని కాపాడే విధంగా ఈ బీహార్ ప్రజలు అర్థం చేసుకుని అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ కూటమిని గెలిపించినందుకు మేమంతా కూడా సంతోషంగా ఉన్నాం. మరి ఇదే విధంగా భారతదేశంలో ప్రజలందరూ కూడా ఏకతాటిపై ఉండి భారతీయ జనతా పార్టీని దేశం మొత్తం మీద అత్యధిక మెజార్టీతో గెలిపించి దేశ సంక్షేమాన్ని, దేశ అభివృద్ధిని, దేశ యొక్క భవిష్యత్తును తెలపాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వము ఎల్లవేళలా ఈ యొక్క మెజార్టీని సాధించాలని, ఈ యొక్క గౌరవం మాకు అందరికీ చేరాలని ఆ యొక్క బీహార్ ప్రజలకి సూళ్లూరుపేట భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు తెలుపుతున్నాము. మరి అదేవిధంగా అదే అదేవిధంగా మరి మోడీ నాయక మోడీ గారి నాయకత్వం, అడ్డా గారి నాయకత్వం, మరి అమిత్ షా గారి నాయకత్వం ఈ దేశంలో వర్ధిల్లాలని, భారతీయ జనతా పార్టీ ఎన్నో ఘన విజయాలు సాధించి దేశ అభివృద్ధిని సాధించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్డీఏకి పూర్తి మెజార్టీ అందించిన బీహార్ ప్రజలు ప్రజలకు ధన్యవాదాలు.
అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ మాత్రమే. బీహార్ అంటే ఒక ఆటవిక పరిపాలనకి ఒక నమూనాగా ఉండింది. అలాంటి రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పదకొండు సంవత్సరాలుగా ఆ రాష్ట్రంలో సుపరిపాలన అభివృద్ధిని తీసుకుని వచ్చి, ఆ రాష్ట్ర ప్రజల్లో మంచి మార్పుని తీసుకుని వచ్చి, ఒక భయాన్ని తొలగించి ఈరోజు బీహార్లో ప్రజలు అత్యంతమైన మెజార్టీతో బీజేపీని గెలిపించారు. ఈ గెలుపు అంత సునాయాసంగా వచ్చింది కాదు. బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ వెయ్యి కోట్ల కుంభకోణం, గడ్డి కుంభకోణం, అదేవిధంగా కుమారుడు తేజస్వి యాదవ్ ఆయన అయిన తర్వాత కూడా ఆ రాష్ట్ర ప్రజలకి మళ్ళా మనకి ఆటవరి పరిపాలన మనకెందుకు, మనకు ప్రజాస్వామ్యం కావాలా, స్వేచ్ఛగా జీవించాలని ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకమై భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఆ మహాసంఘటన కూటమి ఒకటి పెట్టారు రాహుల్ గాంధీ వీళ్ళందరూ కలిసి. దాన్ని పూర్తిగా తుడిచిపెట్టి ఈరోజు భారతదేశంలో ఒక మంచి వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఇదే వాతావరణం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ కొనసాగుతుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే అర్థం అదే. బీహార్లో బీజేపీ, అక్కడుండే జనతాదళ పార్టీ రెండు ఏకమై ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేశాయి కాబట్టి ఆ రాష్ట్ర ప్రజలు బీజేపీకి బ్రహ్మరథం పట్టారు. రాబోయే రోజుల్లో కూడా బీజేపీ భారతదేశ రాజకీయంలో ఒక మంచి స్థానంలో ఉంటుంది. ఉగ్రవాదాన్ని తుదిముట్టించడానికి కూడా బీజేపీ చాలా అవసరం ఈ దేశానికి. భారత్ మాతాకి జై.
బీహార్లో ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపినందుకు రెండు వందల నలభై మూడు సీట్లు రెండు వందల మూడు సీట్లు దానికి ధన్యవాదాలు తెలుపుతూ సూళ్లూరుపేట నియోజకవర్గం సూళ్లూరుపేటలో ఘనంగా సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్.